ఇంకో పైన పట్ట కోసి మళ్ళీ దాని మీద పొట్టు తీసి మళ్ళీ కింద పట్ట కోసి గాలి ఉండదు అయితే లబ్బర్లు. ఆ బండి పట్ట అయిపోలే ఇంకా. ఇక రెండు బండ్లు అన్లోడ్ అయిపోయి పెట్టుకుర్రు. కింద మళ్ళీ ఐస్ ఉంటుంది, దీనిపైన పట్టాలు అయ్యి పట్టాల కింద ఇది, దీని కింద మళ్ళీ ఐసు. చూడుర్రి ఎంత లెవెల్ ఉందో ఐసు. ఇటు సైడ్ వచ్చే బండ్లు అన్నీ ప్రతి ఇంటికి యాంగ్లర్స్ ఉంటాయి. ఎందుకంటే ఇటు సైడ్ మనకి ఏందంట అది స్టార్ట్ అయితే లేదు, బ్యాటరీ డౌన్ అయినాయో మరి ఏమైందో.
రివర్స్ గేస్ పెట్టావు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. మొత్తానికి అయితే బండికి అయితే చేరుకున్నాం. చూద్దాం మనం ఇలా అన్లోడ్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో. మనకు బండ్లు ఏం లేవంట, మనదే ఇప్పుడు అన్లోడింగ్. వాస్తవానికి అయితే వారం రోజులు, ఏడు రోజులు, ఎనిమిది రోజులు పడుతుంది బండ్లు అన్లోడ్ కావాలంటే. మనదైతే ఫస్ట్ రోజు అవుతుంది.
ఎమ్మ మూష్టం పాతాక రాజీ ఓ అమ్మ ఐదుడు జయ్యాలు చేస్తున్నాయి. ఏయ్ రైట్ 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 పడే దిగబడ దిగబడ దిగబడది ఇద్దరు సే మూష్టం మరి ఎక్కడ గాలి
ఏమైనా అయిందా? ఏమైనా అయిందా? వరి పొట్టు కాదు అది, చేపల పొట్టు. లే ఇప్పు మొత్తం వచ్చింది షట్టర్తో, మొత్తం వచ్చింది, మొత్తం వచ్చింది. ఇది వేసుకో ఇజ్జత్ పోతుంది. సగం ఇప్పవారు ఇప్పుడు పట్ట. మన బ్రో కూడా మన సబ్స్క్రైబరు ఇక్కడికే వచ్చిరంట, వాళ్ళు కూడా లోడ్ తీసుకొని సోమవారం వచ్చిరా, సోమవారం వచ్చిరంట.
అవునన్నా,
మంగళవారం ఆయిరు, ఇలా బుధవారం. ఎంత అయింది? సగం అయిందా?
సగం అయింది, అయిపోద్ది ఇవాళ అయిపోద్ది.
అయిపోద్దా? మాది కూడా అయిపోతుంది. మన వాళ్ళు సంతరాలు పోతురంట, మాకు దొరికితే మేము కూడా అదే పెడతాం. ఇక చూస్తాం ఏదన్నా ఒకటి, ఇక ఏదైతే అదే.
ఇది గుండుగొలను,
గుండుగోలా?
ఇది ఏలూరు దాటిన తర్వాత ఉంది కదా,
ఆహా గుండుగోల. మాదేమో ఆకువీ నుంచి అయింది,
అక్కడి నుంచి కరీంబాయిదా.
కరీంబాయ్ దగ్గర నుంచి అయింది మాది. ఒకటి ఉండదు, ఒకటి రెండు మూడు నాలుగైదు పట్టాలు ఉంటాయి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. మళ్ళీ దాని మీద బొంత ఉంటుంది, చేపల బొంత, దాని కింద వడ్ల పొట్టు, దాని కింద ఐసు, ఐస్ కింద బాక్సులు, బాక్సుల మధ్యలో కూడా ఐసు, సైడ్లకు ఐసు, కింద ఐసు, మొత్తం ఐసే ఉంటుంది. అందుకని వాటర్ విపరీతంగా కారుతాయి, ఇంకా కారుతూనే ఉన్నాయి చూడ్రి. మండిలా థర్మాకోళ్ళు ఒక దగ్గర వేసుకుంటారు, పొట్టు అంత ఒక దగ్గర వేసుకుంటారు. కొన్ని మండీలలో అయితే పొట్టానే ఉంటుంది, థర్మాకోల్ అన్నే ఉంటాయి, బురద బురద ఆగం ఆగం ఇంత ఇంత లోతు వస్తుంది. ఇక్కడ వరకు అన్లోడ్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ చెప్పినప్పుడు అప్పుడు ఇప్పుదాం. నా మీద పడుతుంది ఎప్పుడు నువ్వు, నేను ఏమన్నా అన్నానా? నీ జోలికి వచ్చినా వరకు ఆడి వరకు లాగేసుకున్నాం పట్టని. మళ్ళీ దీన్ని మర్చేసుకోవాలి ఇటు సైడ్ ధర.
నిజమేనే పట్ట కలరే ఉంది నీ అంగి. ఇది పట్ట కట్ చేసి కుట్టించినావు ఏంది? పట్ట కట్ చేసి కుట్టించినావా? అరే ఏందబ్బా కొసకు తక్కువ ఉంది పట్టా నేను అనుకుంటున్నా. పొట్టు కింద పట్టాలు మిన్నేసిరు
మొత్తం తొమ్మిది వేసారు.
మా తొమ్మిది పట్టాలు అంట, మా దాంతో పది, కింద బొంత
కింద బొంత వేసిండ్రు, బొంత కూడా వేసారు.
బొంతతో పదకొండు.
అదే మూత అలా పెడుతుంది.
అది దాన దాన
ఆడ చూడు గుర్రాలు, ఆడోటి ఆడోటి గుర్రాలు ఉన్నాయి ఇక్కడ చాలా వరకు. గుర్రం బండ్లు కడతారు కదా.
యాదన షాక్ అయింది దాన్ని.
బొంత భలే ఉందే, ఒక ఇంత ఉంది కదా చూడు ఎంత పెద్దగా ఉంది తోక.
ఏ యాన ఓ యాన
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇక్కడ కనిపించే వరకే ఏడు బండ్లు ఉన్నాయి మన ఏపీ బండ్లు.
ఏపీ బండి, ఆంధ్ర బండ్లు.
మొత్తం చేపలన్నీ ఎక్కడి నుంచి అయినా సరే నా దగ్గర నుంచి వస్తాయి. కిదర్ తక్ ఇదర్ తక్ ఠీకే. ఇగో ఈడి దాకానంట, ఈడి దాకా ఇప్పుడు పట్ట మార్చిన వారికి పట్టది పట్ట తీయాల్సి వస్తుంది. ఇంకో ఎక్కువ ఇప్పమన్నారు, సగం అన్నారు, మళ్ళీ మూడు మూడు పావులు ఇప్పమంటారు. ఇంకో పైన పట్ట కోసి మళ్ళీ దాని మీద పొట్టు తీసి మళ్ళీ కింద పట్ట కోసుకుంటూ రావాలి తాళ్ళు. ఓ ఎంత బందోబస్తు ఉన్నాయి చూడు. అట్లా చేస్తేనే మనకి ఐస్ అనేది కరగకుండా ఆగుతుంది, లేకపోతే దారిలో వచ్చేటప్పుడు మొత్తం కరిగి నీళ్ళు నీళ్ళు అవుతుంది.
చూడు, ఇంకొక ఇంకొక కవర్ ఉంటుంది. ఏ కవర్ ఉంటుంది అనుకున్నావు? అది కృష్ణ కలర్ లెక్క ఉంటుంది. బండి పైన ఉంటుంది.
గల్లకెందుకు పోతున్నావు, అంతా గలీజుగా ఉంటుంది అక్కడ. శవ్వా ఎక్కడ ముసలోడ్రా నాయన. దీన్నే బొంత అంటారు. ఇది వచ్చేసి మనకి లోపల స్పాంజీ లాగా ఉంటుంది, పైననో స్టిక్కర్ టైప్ వస్తుంది కవరు, కవర్ దానిపైన మళ్ళీ సిల్వర్ పేపర్ వస్తుంది, కింద మళ్ళీ ఐస్ ఉంటుంది, దీనిపైన పట్టాలు అయ్యి పట్టాల కింద ఇది, దీని కింద మళ్ళీ ఐసు ఎంత గడ్డ కట్టింది చూడ్రి.
అమ్మని మానేనా ఊరిమ్మ జారుతుంది జారుతుంది.
బర్సు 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 ఉన్నాయి ఇంత గడ్డల గడ్డల ఐసుని పొడి పొడి చేసి దీని మీద వేస్తారు. పొడి పొడి చేసిన ఐసు ఇక్కడికి వచ్చేసరికి మొత్తం గడ్డ అయిపోయింది. ఇగో ఇదే లోపల గడ్డల గడ్డల ఐసు ఇంక కింద ఉంటుంది, ఆ కింద అంత ఐసు కూడా కరిగి కిందికి వస్తూ ఉంటుంది అనమాట రన్నింగ్లో వెళ్ళేటప్పుడు. పార్కింగ్లో పెట్టంటుండ ఏడా? ఓ అమ్మ పార్కింగ్లో పెట్టంటుండంట.
ఇది ఒకటి చేసుకోవాలి జారుతుంది.
ఓ జాగ్రత్త ఊకనే దీని మీద జాగ్రత్తగా ఉండాలి.
ఊరికే జారుతుంది మొన్న ఆడ ఎట్ట
ఈ ఐస్ అంతా తీసేసి ఈ బాక్సులు బాక్సులను కూడా మళ్ళీ కవర్తో ప్యాక్ చేస్తారు. మళ్ళీ బాక్సులలో కూడా మళ్ళీ ఐస్ ఉంటుంది, ఐస్లో చేపలు ఉంటాయి. బండిని అంట పార్కింగ్లో పెట్టాలంట. పార్కింగ్లో పెట్టినాక unloading ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు.
ఇక్కడ పట్టాలు ఇప్పించినాం, ఇప్పించారు. దమ్మ దమ్మ ఉడిపి ఉడిపికి అయినా అన్నోడైతే అనుకున్నా నేను, నిజంగా అనుకున్నా. పట్టాలు అన్నీ ఉడిపికిచ్చే పొట్టాడ పోపించారు. ఇక మళ్ళీ పార్కింగ్ అట, పార్కింగ్లో పోవాలన్నట. పార్కింగ్లో పోయి ఏ ఇది కాదు ఇప్పుడు దాన్నా నువ్వు దిగరాకుండా ఎక్క రాకుండా ఉంది కదా నాయన.
ఇదే పార్కింగ్ ఇదేనే.
గిట్టార్ వచ్చి దాంట్లో పెట్టుకో బాగుండు. ఏ దమచ్చి పెట్టిన ఆయన, ఇటు మంచిగా ఉంది.
బండి పెట్టిన ఒక గంట తర్వాత అయితే unloading చేయడం స్టార్ట్ చేసారు. చూద్దాం రండి. రోజు చూస్తారు కదా, వీడి వరకు ఐస్ కట్ చేసి మొత్తం బాక్సులన్నీ తీసి వేరే బండి వేసుకొని పోతారు. ఇట్లా చేస్తారనమాట. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి వస్తుంది, అట్లా వేసుకొని పోతారు. అలా చూడుర్రి చేపలు కూడా అట్లుంటాయి ఐస్.
చూడుర్రి ఎంత లెవెల్ ఉందో ఐస్. ఇట్లనే ఇక సాయంత్రం వరకు చేస్తూనే ఉంటారు. అప్పుడు ఒక బండి అప్పుడు ఒక బండి వస్తుంది, అల్ల కొన్ని అల్ల కొన్ని వేస్తారు. ఇగో గీడి వరకు చేసిర్రు ఈ మూల. నెక్స్ట్ ఒక బండి వస్తే ఈడి వరకు అయిపోతుంది, మళ్ళీ ఒక బండి వస్తే ఈడి వరకు అయిపోతుంది. ఆ బండి వచ్చినప్పుడే ఈడ ఐస్ తీస్తారు. ఇగో ఇట్లా పర్రలు వస్తుంది. అబ్బో ఎంత గట్టిగా ఉందో చూడుర్రి, వస్తలేదు పీక్తే కూడా. రాడుతో కొట్టి మొత్తం తీసేస్తారు. గట్టిగా అయిపోయింది. ఇంకో పట్ట అయిపోయినాక గారుతున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఆ బండి పట్ట అయిపోలే ఇంకా. ఇక రెండు బండ్లు అన్లోడ్ అయిపోయి పెట్టుకుర్రు, లోడింగ్ పోవాలి. ఇక్కడ ఈ బండి సగం చేసి వదిలేసిర్రు. ఇక్కడ ఇంకో బండి లాస్ట్కి వచ్చింది, దానిపైన కూడా ఐస్ ఉంది చూడుర్రి, అది కూడా తీయలేరు. ఆ బాక్స్లు ఎప్పుడైతే అన్లోడ్ చేస్తారో అప్పుడు తీస్తారు ఐస్. మళ్ళీ తీసుకుపోయి ఆడబెట్టమంటారు బండి ఈ ప్లేస్లో. యాక్చువల్గా అయితే మన షాప్ దగ్గర తీసుకోవాలి బండి, అక్కడ ట్రాఫిక్ జామ్ ఉందని చెప్పేసి వీళ్ళే ఈ బండి తెచ్చుకోరు, చిన్న బండి. దాని మీద బాక్సులు పెట్టుకొని షాప్లో తీసుకోతారు. నలభై కేజీల వరకు ఉంటాయి అన్నమాట ఒక్కొక్క దాంట్లో పీసులు. దాని మీద రాస్తారు, ఒక్కొక్క దాంట్లో పదిహేను, దాంట్లో ఇరవై తొమ్మిది, దాంట్లో పంతొమ్మిది. చిన్న అయితేనో ఎక్కువ వస్తాయి పీసులు, పంతొమ్మిది ఇరవై అట్లా వస్తాయి. పెద్ద అయితేనో పదిహేను పద్నాలుగు అట్లా వస్తాయి ఒక్కొక్క బాక్స్లో. మొత్తం ఐసే ఉంటుంది సగం వరకు వెయిట్. పది పెట్టెలు వేసుకుంటారంట, పది డబ్బాలు వేసుకుంటారంట ఒక ట్రిప్కి.
నాయన కానీ అది టైర్ గాలి ఉంటుందా?
గాలి ఉండదు అయితే లబ్బర్లు, టైర్ల గాలి ఉంటుందా అంట. టైర్ కూడా చూడు గాలి ఉందో లేదో చూడే, తప్పేముంది.
అడిగినట్టే ఉంది అది.
అది అంటనో ఆరంటనో పంకాస్ అంట కింద పడి. ఈ అన్ని ఇచ్చిండు, ఈ అన్ని ఇచ్చిండు. ఏమని
నేను వెళ్ళాను నేను వెళ్ళాను బాబాయ్.
పేర్లు ఉన్నాయి కదా బాక్సుల మీద. ఆర్ అంటేనో రూప్ చంద్ అంట, కే అంటే వైట్ చేపలు అంట, పంకాస్కి అయితే ఏ నెంబర్ ఉండదంట.
ఏ తమ్ముడు కజాయ్ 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 ఏం కాదు రాడి.
రానే ఇంకా రానే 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 రానే
ఏ అది ఎక్కగలదు అయ్యా. ఏ ఆగు,
మీదకు లాగాల.
ఏ సాపుకు లాగారే జల్దీ జల్దీ. అబ్బో ఈయన చిన్న మొగడు గారు. ఆజావ్ ఆజావ్, right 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 right. రాడి అమ్మ పట్టలు వేసిపోతున్నారు అయ్యా. రాడి రాడి ఏమయ్యా?
లెఫ్ట్ గుండు లెఫ్ట్ గుండు వెళ్ళే.
ఏ ఎవడింటుర్రా నాయన, అమ్మ పంకాసుల బాధలు. ఏ ఆగు పోనీ,
రానే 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 అలా రైట్ గుండు వెళ్ళే
రైట్ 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 పోనీ.
వెళ్ళే వెళ్ళే.
అమ్మ ఇదే సాబరా నాయన ఎంతలా ఉంది గండబర్కా ఇదే. అమ్మ ఎంతలా ఉంది ఏమరా నాయన,
ఒకటి ఐదు కిలోలు ఉంటుంది.
ఐదు కిలోలు ఉంటుంది.
ఇగో ఇదే అంట షాపు, అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు. జామ్ మాత్రం విపరీతంగా ఉంది చూడ్రి. ఇట్లాంటి దాంట్లల్లో బండ్లు రావాలంటే ఏడొస్తాయి ఇంత పెద్ద బండ్లు? చిన్న బండ్లు టెన్ టైర్ అని వస్తుంది కానీ ఇది ఫోర్టీన్ టైర్ మనది, లెంత్ సరిపోవట్లే.
ముందే పెద్దగా ఉంది మన బండి.
అక్కడైతే మొత్తం మనకి అది నెట్ ఎక్కింది, చూపిస్తుంది దారి.
ఓ వాడు చూడు చేపలు మొత్తం రోడ్డు మీద జాలిలాగా పెట్టి పట్ట వేసి దాంట్లో బండ్ల నుంచి తీసి అమ్ముతురు లైవ్ ఫిష్.
చేపల చెరువు ఈడ, చేపల మార్కెట్లో చేపల చెరువు ఇది ఉందన్న.
దా దా ఉందన్న కూర ఉందా, కూర ఉండాలి ఇప్పుడు.
ఏ నువ్వు గెలిచేకో నువ్వు నువ్వు అని
నువ్వేం ఆయన లాగు నన్ను లాగేస్తున్నాడు బాబాయ్.
లోకల్ బండ్లు డైరెక్ట్ చెర్ల నుంచి పట్టుకొస్తారు. ఇగో వలలు చెర్ల నుంచి పట్టుకొచ్చి లైవ్ ఫిష్ ఇడేసి అమ్ముతురు. మనం ఏమో ఐస్లే తీసుకొస్తాం, వీళ్ళు ఐస్లే తీసుకురారు, డైరెక్ట్ డ్రమ్ములలో వాటర్ పోసుకొని తీసుకొని వస్తారు.
చచ్చిపోయినట్టుగా నాలుగు నాలుగు ఐదు ఏ చచ్చిపోయినాయి.
ఆడోటి ఆడోటి చచ్చిపోయింది కానీ మిగతా ఆయన బతుకోనే. నోరు చూడు ఎట్లా కొడుతుంది చూడు చేప, లైవ్ ఫిష్ అంతా అమ్ముతారు. మన ఈ జాలి మించి వచ్చింది టైరు ఇట్లా
చచ్చిపోయినాయి సిబిఐ
ఏమయ్యే చచ్చిపోయినా
కావాలేవే, మంచిగా ఉన్నాయి ఉందే బతికే ఉన్నాయి.
ఉంది, బతికే ఉంది కానీ అది బోర్ల బొక్కలా అనుకుంది, ఎల్లెలకల పండుకుంది, చచ్చిపోలే లైవ్ ఫిష్.
చచ్చిపోలే. నీళ్ళు పంతుడు ఎందుకు మరి
ఇంకా అది పానం అప్పుడే పోతుంది, ఇక లాస్ట్కి వచ్చింది కొస పానం వచ్చింది అది ఇక నీ లెక్క.
నా లెక్కనా?
నువ్వు బొర్ర పక్కల వండవు.
ఇప్పుడు మనం తెచ్చిన చేపలు ఉన్నాయిగా, దాంట్లో నుంచి ఆ బాక్సులు ఉన్నాయి, ఆ థర్మాకోల్ బాక్సులంగా చేపలు అన్నీ తీస్తారు, ఐస్ కూడా తీసి పారేస్తారు. చూసిరుగా పారేసి ఇగో ఈ కొత్త ఐసు,
అని అమ్మ ఇది బాగుందిగా ఇదే.
కొత్త ఐసు ఇట్లా మన రిక్షాల మీద తీసుకొచ్చి అమ్ముతారు. ఇది వీళ్ళు మామూలుగా బయట షాపులకు అయితే అమ్ముతారు, ఈ పెద్ద షాపులకు అయితే ఏమైందంటే డైరెక్ట్ పెద్ద ఆటోలలో వస్తాయి. ఆ వచ్చిన ఐస్ని మళ్ళీ మన షాపులన్నీ తీసుకుపోయి షాప్లో కొత్త ఐస్ వేసి ముక్కలు ముక్కలు చేసి అలా ప్యాక్ చేస్తారు. మళ్ళీ డబల్ డబల్ వర్క్ అనమాట.
అమ్మ తిమ్మిరి తిమ్మిరి పడుతుంది.
మనం తెచ్చిన ఐస్ ఉంచుకోరు, పాడేస్తారు, అది కరిగిపోతుంది, స్మెల్ వస్తుంది అని చెప్పేసి కొత్త ఐస్ మారుస్తారు. ఓ పైన చూడుర్రి పారతో తీసి ఆ బండ్లు వేస్తుండే ఐస్ అంతా రిక్షాల ఏడబడితే రోడ్ల మీద వేస్తే తిడతారని చెప్పేసి మళ్ళీ ఈ ఐస్ అంతా తీసుకుపోయి అక్కడ పడేస్తారు.
అట్టలు అట్టలు ఉన్నట్టే ఉంటాయి అవి. అది చలికి పెరసకపోయినట్టు అట్టలు కట్టినట్టు ఉంటుంది.
అట్లా తీసేస్తారు అనమాట ఐస్. మన బాడీ ఉంటుంది కదా, బాడీ కింద కూడా థర్మకోల్ ఉంటుంది ఇట్లా. మన బండి వీటికి కూడా ఐస్ కరగకుండా, డబ్బాలలో ఐస్ కరగకుండా కింద థర్మకోల్ వేస్తారు ఒక లైను. జంగు వస్తుంది, జంగు వచ్చి తుప్పురు తుప్పురు లేస్తుంది, ఖరాబ్ అయిపోతుంది తొందరగా.
మొత్తం సైడ్లో పోయింది ఎక్కువ పోతుంది దబ్బున.
అందుకనే చేపల బండ్ల బాడీ లూకనే ఖరాబ్ అవుతాయి తొందరగా.
ఈ పరకలు బుడ్డ బుడ్డ కూడా అయింది.
ఇప్పుడు ఇట్లా మారుస్తారు బాక్సులు, బాక్స్ ఖరాబ్ అయిందని లేస్తుంది ఆమె, బాక్స్ మారుస్తుంది.
ఏహే ఎట తింటుంది ఈ చేప?
ఇంకా వేస్తే చచ్చిపోయినా కానీ ఖరాబ్ కావు, చేపల స్మెల్ రావు. అర్థమైందా?
పెద్ద చేప చూడు ఉబ్బిలేదే.
అది అట్టే ఉంటుంది.
ఉని అమ్మ ఈ చిన్నగా లేవుగా ఈ చేప ఇంతలా ఉన్నాయి. లెఫ్ట్ కట్ చేసుకుని పోలీసేటు నువ్వు. మరి గట్టి ఎట్టయింది? మూడు రోజులు సరే రెండు రోజులు ఉంది అట సెల్ఫ్ కొడతలేరు ఎప్పుడెప్పుడు.
అటు సైడ్ పెట్టాలి అయితే.
పడుతున్నా మూడు రోజులు స్టార్ట్ చేస్తున్నా. సరే.
లెఫ్ట్ లెఫ్ట్ కట్ చేసుకుని రాని షర్టు.
అన్న వాళ్ళది బండి ఆగిపోయిందంట, అది స్టార్ట్ అవుతలేదు, బ్యాటరీ డౌన్ అయినాయో మరి ఏమైందో, బండి స్టార్ట్ అవుతలేదు. డక్క కొడదామన్నా మెకానిక్లు రావట్లేరు.
అవుని అమ్మ
ఇంకా గిట్నే ఉంటాయి ఇక పార్కింగ్లల్లో అక్కడ ఇక్కడ. మెకానిక్లు టైంకి రాకపోతే బండి ఇప్పుడు లోడింగ్ పోవాలి.
నేనా మసేట అన్నడా?
అన్లోడ్ అయిపోయి ఉన్నారు వాళ్ళేమో. మామూలుగా ఎవరు పోరు, మా బండికి అది దానికి టచ్ అవుతుంది, బెండ్ అవుతుంది, కలర్ పోతుంది, అది ఇది అంటారు. రారు అసలు సామాన్యంగా ఎవరు కూడా.
రాని రాని
చేసుకోవాలి, ఒకరికొకరు సాయం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. అందరూ అదే పరిస్థితిలో, వాళ్ళకి వచ్చిన పరిస్థితి మనకు కూడా ఎప్పుడో ఏదో ఒక రోజు వస్తూనే ఉంటుంది.
ఆ బండి వెళ్ళిపోయినాయి అయితే ఆ బండి వెళ్ళిపోయినాక పోతాను.
ఒకరికొకరు సాయం చేసుకొని చేసుకోవాలి. కానీ రాము, మేము కొట్టము, మా బండి ఖరాబ్ అవుతుంది.
ఆ బండి పోతుందిగా. రాని
చేపల మార్కెట్లో పార్కింగ్ ఇది.
కట్ చేయి కట్ చేయి లిఫ్ట్ కట్ చేయి.
లోడ్ అయినాక డబ్బులు తీసుకోవడానికి కోసం ఆగినట్టు వీళ్ళు స్టార్ట్ చేసిరో చేయలేరో, అట్నే బ్యాటరీలు డౌన్ అయిపోయినాయి.
బాధలు
ఇప్పుడు స్టార్ట్ చేస్తారుగా పోదాం అనుకున్న టైంకి
ఏంది బాధలు మాకు. చేపల మార్కెట్ అయితే ఈ చేపలే పడుతున్నాం మేము, ఉసమలలో చేపలు పడుతున్నాం. ఏం చేయాలి ఇక వీళ్ళు మూడు రోజులు సార్ బండి పెట్టిపోయారట.
నీకు కనపడతలేదురా చూడు, ఇటు రైట్కా స్ట్రైటా
ఏం చేయాలి, ఒకటే బతాడుతున్నాం. ఇక మా మన తమ్ముళ్ళే కానీ పాపం మనోళ్ళే కానీ ఏ ఏం కాదు మా చేతి కూడా పెడతాం పా అన్న అంటే ఇక పోదాం పా పెట్టేద్దాం పా అన్న. బ్యాటరీలు కొట్టాలంటే వెయ్యి రూపాయలు అడిగినరట.
పట్టాడం ఉండేసరికి కనిపిస్తుంది.
అన్న ఈ సంగతి అన్న మేము సడన్లో వచ్చినాం అది అంటే సరే మంచి మనోళ్ళే కానీ పోదాన్ని సాయం చేద్దాం పా అని జావు
అనియా డబుల్ యాంగిల్
డబుల్ అంగారు చెప్పు.
ఇది జాకి పెడతారుగా కింద, జాకి పెట్టి లేపుతారు ఒక సైడు. జాకి లేపి హౌసింగ్ టైర్కి తాడు కట్టి ఇక్కడ గిర్రా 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 తిప్పి ఇట్లా వదిలితేనే పడ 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 అని అవుతుంది.
తిప్పుతుంది కానీ ముద్దు ఇక్కడ ముద్దుకుంటే అట్టే తిప్పుదామని, కానీ ముద్దుగా లేదుగా చెట్టు చేపల మడుగు ఇక్కడ చేపల చెరువు అయిపోయింది. మనం కూడా చేపల చెరువు అవుతాం. మనం జల్ల పరక జల్ల పరక ఇట్లా పురుకులాడాలి ఇక అల్లా.
అదే అదే పోనీయాలా ముందుకి?
స్లోగా వెళ్ళండి, స్లోగా
అనిపిరా తమ్ముడు,
స్లోగా వెళ్ళండి. బరకం అడ్డేస్తున్నారు.
తమ్ముడు నువ్వు అనిపిరా తీసి పెట్టుకో, ఎందుకంటే మంచి అనిపి లే లే రాదు నాయన. ఏ రివర్స్ గేసి పెట్టావు,
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయిపోయింది.
సెల్ఫ్ అందియాలి అది అందియాలి. చూడు దోస్తులు ఏది
ఒకటే అటెంప్ట్లో స్టార్ట్ అయిపోయింది. నేను రెండు మూడు సార్లు స్టార్ట్ చేయాల్సి వస్తుంది అనుకున్నా, అటు ఇటు అటు ఇటు రెండు మూడు సార్లు ట్రై చేయాల్సి వస్తుంది అనుకున్నా, కానీ ఒకటేసారి స్టార్ట్ అయిపోయింది.
ఇష్టం
ఓకేనా? రైట్.
రే పోదా రాడు ఇదేనా ఉంగిపోయిందా? అయ్యో తమ్ముడు జరగా గరం చేసి దానికి లోడ్ అయినాక దెబ్బకు దెంగ.
మాయా అలాగంటే మాయా వదిలేండి.
ఏ ఎకరాలు దిగ రావాలే మనకు. ఆగురా ఏ ఆగురా ఏ మన ఆగురా కొంచెం ముందు పెట్టి చేటు. అయ్యా లెఫ్ట్ కట్ చేసుకోపోయింది ఆయన. అది ఆగురా ఎవరు ఎవరు గలుగుతా దీంతో రైట్ రైట్ లోడు పోతురా తమ్ముడు.
ఏం లోడు?
Bye bye bye. ఏం లోడు? రైల్వే సామాన్ ఆడికి.
ఏ గాలి పడక అట్ట కాదు దా దాటి అది మనం
Big fan boy.
Big fan boy అంట.
అబ్బా మా ఫ్రెండు ఈయన దోస్తు దోస్తు.
ఇప్పుడు టైం వచ్చేసి మళ్ళీ ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. ఏడున్నరకు మళ్ళీ రమ్మన్నారు షాప్ దగ్గరికి. పొద్దుగాలనో పార్కింగ్లో పెట్టిస్తారు, సాయంత్రం మధ్యాహ్నం ఆ టైంలోనో ఆడికి మళ్ళీ షాప్ దగ్గర తీసుకురమ్మంటారు. అటు ఇటు అటు ఇటు తిరుగుడే అవుతుంది. ఇది చూస్తున్నాం అంత బురద బురద మొత్తం సముద్రం అయినట్టే అయిపోయింది. మళ్ళీ నీళ్ళు మంచి నీళ్ళు అంటే ఈ కౌసు నీళ్ళు కాళ్ళన్నీ చేరుతాయి ఇలా తిరిగితే. బండి నుంచి దిగ కూడా దిగబుద్ధి అవుతలే. బండ్లు ఉన్నాయి కదా, ఎట్ట పోతారా? చూడు ఆయన బండి రాని అని చెప్పేసి ఫోన్ చేసిండు. ఆడనో మొత్తం ఇరకడం ఇరకడం ఉంది, బండి పట్టనే పడదల్లా. చూస్తారు కదా, మనం నిన్ననో డే టైంలో వచ్చినాం ఇదే లైన్లో. అప్పుడు ఎట్లుండే మొత్తం మార్కెట్ జరుగుతున్న టైం అది. ఈడ బండ్లే ఆడ బండ్లే మొత్తం లైవ్ ఫిష్ అమ్మే టైంలో అప్పుడు వెళ్ళినాం మనం. ఇప్పుడు మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయినాయి, షాపులు క్లోజ్ అయిపోయినాయి, మార్కెట్ క్లోజ్ అయింది. జస్ట్ బండ్లు పక్కన పెట్టేసుకుర్రు. కాకపోతే పెద్ద బండ్లు మనవి ఉన్నాయి కదా, బయట నుంచి వచ్చిన బండ్లు అవి జస్ట్ అవసరం ఉంటే దింపుకుంటారు. మన కటింగ్ సంబంధించిన ఫిష్ అర్జెంట్ ఉన్న ఫిష్ని దింపుకుంటారు. ఈ బండ్లు కూడా ఇంతసేపు ఇక్కడ దింపిర్రు, బాక్సులు అన్నీ బయట ఉన్నాయి కదా, ఇది దింపేసి బండి తీసుకొని పక్కన పెట్టుకుర్రు. ఇంకో ఈడ ఒక బండి అడ్డం ఉంది, ఈ బండి ఏం అన్లోడ్ చేస్తలేరు. అన్నీ మన బండ్లే, మన తెలుగు స్టేట్స్ బండ్లే, దూరం నుంచి వచ్చేటి.
అన్నయ్య ఏంటి కవర్లు?
చెప్పాలన్నా మీరే కబుర్లు.
మన యాక్సిడెంట్ అక్కడ ఉన్నావు ఝాన్సీలో? మన ఝాన్సీలో యాక్సిడెంట్ అయింది కదా, అక్కడ అప్పుడు అక్కడ ఉన్నావా?
యాక్సిడెంట్ అయినప్పుడు నేను యాక్సిడెంట్ అయిన తర్వాత వచ్చాను.
యాక్సిడెంట్ అయిన తర్వాత అంటే ముందర వెళ్ళిపోయలే. అందుకే అన్న మా అన్నయ్య ఎప్పుడు వచ్చాడా అని చూస్తున్నా.
వెళ్ళిపోయావా? ఆహా,
ఎదురుగా జరిగింది.
పొద్దున్న నాలుగు గంటలకు జరిగిందంట.
ఆ, మూడు బళ్ళు అడ్డం ఉన్నాయి, మూడు బళ్ళు అడ్డంలో జస్ట్.
ఆల్రెడీ ఒక బండి పెట్టేసిర్రు. మన ఏదైతే అన్లోడ్ అవుతుందో హనీ మనీ మన షాప్ పేరు, దాని పక్కనే ఇంకో బండి పెట్టిర్రు. ఇక్కడ ఓ బండి రోడ్డు మీద పెట్టిర్రు, ఇక్కడ ఓ బండి అన్లోడ్ అయిపోయి పక్కన పెట్టుకో, సారీ అన్లోడ్ కావాలి, ఇంకొక లైన్ ఉంది. చూసిర్రు కదా ఇక్కడ బండి ఎట్లుంటుంది అంటే ఈ పరిస్థితి మనకి వైట్ ఫిష్ అని ఉంటుంది, తెల్ల చేపలు. ఆ చేపలు ఉన్నాయనుకో ఒక్క లైన్ ఉన్నా సరే, ఇగో ఈ బండికి ఒక లైన్ ఉంది, ఒక్క లైనా సరే మన బండి ఒక రోజు రెండు రోజులు ఆగుతుంది. మనం ఎప్పుడైనా మార్కెట్లలో కానీ చిన్న చిన్న సందులలో పోయినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రయ్య రయ్యగా కట్ చేసుకుంటూ పోయినాం అనుకో, ఇతర తగిలినా కానీ మొత్తం డ్యామేజ్ అవుతాయి ఎక్కువ. ఎందుకంటే ఇది మొత్తం ఐరన్ సంబంధించిన బాడీ.
ఇంత తాకితే ఇంత పెద్దగా అవుతుంది. సగం అయింది, అన్నీ సగం సగం చేస్తారు, రెండు రోజులు మూడు రోజులు ఆపుతారు. నమస్తే బాయ్,
जम्मू गया था, जम्मू गया एसी अभी तो लेके आया हूँ मैं, चार बजे लेके आया मैं चलाता हूँ कभी।
జమ్మూ గయా థా? ये चलाते आप? कब हो जाएगा पूरा?
ये हफ्तो खाली अभी नहीं, थोड़ा कल तक फाइनल, कल तक फाइनल।
अभी మరి రేపు అవుతుందంట మొత్తం కథ. కష్టమే ఉందిరా నాయన. మేము ఎంత సంతోషపడ్డామో నిన్న రాగానే ఎమ్మటే దమ్మదమ్మ ఇప్పుడు అర్జెంట్ అర్జెంట్ అని ఒకటే ఫోన్ చేసిండు. అవసరం ఉంది ఓన్లీ సగం వరకే మాలు, మొత్తం కాదు. మేమేమనుకున్నాం మేము మొత్తం దింపేస్తారేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. వాళ్ళకు ఓన్లీ ఒక నాలుగు లైన్లు ఐదు లైన్లు అవసరం ఉండే నిన్న పొద్దున. అందుకనే దమ్మదమ్మ రా దమ్మదమ్మ రా అని చెప్పేసి దమ్మదమ్మ పట్టిప్పించేసి నాలుగు లైన్ దింపుకురు కథం. ఇంకా మన సంగతే మర్చిపోయారు ఇక. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్లు వాళ్ళకి అవసరం ఉంటాయి. మన బండిలో ఉన్న ఫిష్లు అన్నీ ఒకసారి దింపరు. ఇటు సైడ్ వచ్చే బండ్లు అన్నీ ప్రతి ఇంటికి యాంగ్లర్స్ ఉంటాయి. ఎందుకంటే ఇటు సైడ్ మనకి ఆరెంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి ఆరెంజ్, మేము కూడా ఆరెంజే పెట్టాలనుకుంటున్నాం. యాపిల్, ఆరెంజ్ ఇవన్నీ మొత్తం ఫ్రూట్స్ కొట్టే బండ్లు అన్నిటికీ యాంగ్లర్స్ ఉంటాయి ఎక్కువ. యాంగ్లర్ లేకపోతే మన బాక్సులు అనేవి పట్టవు ఎక్కువ, ఇట్లా సైడ్లో కొరిగేస్తాయి, కింద పడిపోతాయి అని చెప్పేసి యాంగ్లర్ ఉన్న బండ్లకే ఆ లోడ్లు ఇస్తారు. ఖాయం చేసుకో, ఖాయం చేసుకో, ఖాయం చేసుకో, ఖాయం. వెళ్ళే వెళ్ళే.
ఇప్పుడైతే అన్లోడ్ అయితే దింపుతుర్రు, ఇక సగం దింపుతారట, మళ్ళీ పొద్దు సగం చేస్తారట. ఏం చేయాలి, మాకు చలికి వణకలేక ఆయన హుషారు, ఆయన చూడు నిన్న చలి హుషారు చేస్తున్నా ఆయన. ఏం చేయాలి ఇక, మాకేమో చలి వణుకులు పెడుతుంది. వీళ్ళు కూడా చూడు గరికోట్లు వేసుకో, కుళ్ళలు పెట్టుకోరు, మాకేం లేదు, ఎక్కర్లేదు, ఏం చేయాలి ఇక. అబ్బో మమ్మల్ని మా మీద వేసేవారు నాయన మాకు. మరొకరా జే మొత్తం ఖతం, పూరా ఖతం జే. అబ్బా నువ్వు ఆడంగా వచ్చినావు నువ్వు. పూరా ఖతం జీ. ఓ తండకు ఏమంటారు దాని పేరు రాదు. పూరా తండ అయితే జీ బాహర్ జానే ఇక.
ఇటు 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 వచ్చాను.
పచాస్ యాభై యాభై దింపుతారా? మేము వంద బాక్సులు ఉన్నాయి నాయన, జర దింపురు జర, మరి చలి తట్టుకోలేకపోతున్నాం మేము.
నువ్వు చెప్తే దించడాలి, బొమ్మ చూపిస్తాడు వాళ్ళు. మూడు రోజులు నాలుగు రోజులు
బొమ్మ మాకు వణుకుళ్ళు వేస్తుంది నాయన, మరి ఏం చేయాలి, ఇక్కడ తట్టుకోలేకపోతున్నాము. అమ్మ ఈ పొరకలు బాగా చేస్తున్నావు. మా దోస్తు మా దోస్తు దోస్త్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏం పేరు నామకే?
दोस्त, ये दोस्त के महावीर, महावीर
మహావీర్ జై, మహావీర్ జై.
जय।
ఇప్పుడు మళ్ళీ మనకి ఎర్లీ మార్నింగే లేపిర్రు, లేపి మళ్ళీ పార్కింగ్ తీసుకో బండి అంటారు. అయితే మనకు అక్కడ పార్కింగ్లో నైట్ పెట్టినా అయిపోవు, కాకపోతే బాక్సులు పోతాయి అక్కడ పెడితే అని చెప్పేసి షాప్ దగ్గర పెట్టించుకుర్రు. పొద్దుగాలనే మళ్ళీ అక్కడ బండ్లన్నీ వచ్చి ఫిష్ అమ్ముతుంది అనమాట, లైవ్ ఫిష్. అందుకని మళ్ళీ తీసుకుపోయి పార్కింగ్లో పెట్టుకోపో, సాయంత్రం మళ్ళీ మొత్తం టోటల్ అన్లోడ్ చేస్తూ ఉంటారు. ఏం లేదు, రెండు లైన్లే ఉన్నాయి అంతే, ఇట్లనే ఉంటుంది ప్రాసెస్ అయితే, unloading ప్రాసెస్. ఇంకొక రెండు లైన్లు అయితే అయిపోతే మనం క్లీనింగ్ చేసుకోవాలి. ఇక మొత్తం దాంట్లో ఉన్న పట్టాలు ఇట్లా మర్చేసుకొని పైన వేసుకొని మొత్తం పైన కట్టుకొని లోపల థర్మాకోలు, వాటరు, ఐస్ గీస్ అంతా నీట్గా మంచిగా క్లీన్ చేసుకొని ఇంకా బండి తీసుకొని ఇక లోడింగ్కి వెళ్ళిపోవాలి. ఆ కిరాయి కూడా మనకి అన్లోడ్ అయిన తర్వాత ఒక రెండు మూడు గంటలు నాలుగు గంటలు లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తాం, డబ్బులు క్యాష్ ఇస్తారనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ రెండు బండ్లు వచ్చినాయి, అన్లోడ్ అయిపోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వేరే వస్తూనే ఉంటాయి. నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు. చూసిరుగా మొన్న ఇప్పినాం మనం పొద్దున, మొన్న ఇప్పితే నిన్న అయిపోయింది, మొన్న అయిపోయింది, ఈ రోజు మళ్ళీ మూడు రోజులు. ఇవాళ కూడా మళ్ళీ నైట్ అవుతుంది అని అంటారు, నైట్ కూడా అవుతుందో కాదో తెలియదు. మళ్ళీ ఒక ఇరవై ముప్పై బాక్సులు ఉన్నా సరే అవి దాంట్లో దింపుకోవచ్చు. ఈ రెండు మూడు లైన్లు ఉన్నాయనుకో ఒక రోజు మొత్తం టైం వేస్ట్ అయిపోతుంది. ఇగో థర్మాకోల్ అంతా వేసారు, బండి ఈడ కట్ కావాలి, ఇప్పుడు దాని మించి ఎక్కాలి. చూసిరుగా పార్కింగ్ అవతారం ఎట్లుందో. ఇగో ఇందులో కటింగ్ అవుతుంది ఫిష్. కటింగ్ అయ్యే దగ్గర మనకి కొంచెం తొందరగా అవుతాయి అన్లోడ్లు, కటింగ్కి తీసుకుంటారు అనమాట ఫిష్ కొన్ని ఎక్కువ. కొన్ని ప్లేస్లలో కటింగ్ వేరే దగ్గర అవుతుంది. అక్కడ ఏమవుతుందంటే మనకి మా షాప్ దగ్గర దింపుకోరు, బండి ఎన్నో అక్కడ ప్లేస్ ఉన్న అక్కడ పెట్టించుకుంటారు. పెట్టించుకొని ఒక బండి వచ్చినప్పుడే మనకి క్రాసింగ్ కొట్టుకుంటారు అనమాట వేరే బండ్లకి. ఇది డివైడర్ పైకి ఎక్కితే లోపల ఉన్న వాటర్ అంతా కూడా జారిపోతే. అదే మన పాట్నాలు అయితేనో ఒకటే ప్లేస్లో ఆపుతారు, కాకపోతే కొంచెం వెనకకి ముందుకి అటు పక్కకి ఆడాన్నే జరిపించుకుంటా ఉంటారు అనమాట. బండ్లు వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి ఇరకడం ఉన్న దగ్గర. ఈడైతేనో షాప్ కాడికి పోవాలి, మళ్ళీ తిప్పుకొచ్చి పార్కింగ్లో పెట్టాలి, మళ్ళీ ఇంకో కాడ అనుకో షాప్ షటర్కి ఇక డైరెక్ట్ పెట్టిస్తారు. డైరెక్ట్ పెట్టించి ఇక ఆడనే దమ్మ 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 అన్లోడ్ చేస్తారు. ఇప్పుడు మనకి జమ్మూకి వెళ్తుంది అంట, మన దాంట్లో ఉన్న చేపలు కూడా చిన్న బండ్లలో వేసుకొని జమ్మూ తీసుకుపోతారు. unloading అయితే మన లక్ ఉంటేనే ఒక రోజులు అవుతుంది, ఇంకా లేదనుకో ఎన్ని బండ్లు ఉన్నా, ఒక్క బండి ఉన్నా, రెండు బండ్లు ఉన్నా, మూడు బండ్లు ఉన్నా సరే నాలుగు రోజులు పట్టేది తెలియదు, ఐదు రోజులు పట్టేది తెలియదు, ఆరు రోజులు పట్టేది తెలియదు, ఒక్కోసారి పది రోజులు కూడా అవుతాయి బండ్లు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. మనకి ఇది అన్లోడ్ అయిపోతే నెక్స్ట్ ఆ రేంజ్ కన్నా లేకపోతే డైరెక్ట్ జమ్మూ కాశ్మీర్కి ఇక్కడ నుంచి లోడ్ తీసుకొని శ్రీనగర్ వెళ్ళిపోతాం. ఏదో ఒకటి అయితే కన్ఫర్మ్ అయిపోతుంది మనకి. Okay, bye bye, take care, love you all. Next వీడియోలో కలుద్దాం. జై డ్రైవర్.